నేడు రవాణా శాఖ ఆర్టీసీపై చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై చర్చించనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న విధానంపై అధ్యయనం చేయనున్నట్లు సమాచారం. నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. పల్లె వెలుగు, అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విశాఖ, విజయవాడల్లో సిటీ మెట్రోలలో కూడా ఈ పథకాన్ని అమలు చేసే యోచనలో సర్కారు ఉన్నట్లు తెలుస్తోంది. నేడు రవాణా శాఖ ఆర్టీసీపై చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఈ సమావేశంలో చర్చించనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న విధానంపై అధ్యయనం చేయనున్నట్లు సమాచారం. నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ పథకానికి ఖర్చవుతోందని అంచనా వేస్తున్నారు అధికారులు. పల్లె వెలుగు, అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విశాఖ, విజయవాడల్లో సిటీ మెట్రోలలో కూడా అమలు చేసే యోచనలో ఆంధ్రప్రదేశ్ సర్కారుంది. ఆంధ్రప్రదేశ్లో నేడు రవాణా శాఖ ఆర్టీసీపై చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు నేతలు. తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న విధానంపై సుదీర్ఘ అధ్యయనం చేయనున్నట్లుగా సమాచారం. నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ పథకానికి ఖర్చవుతోందని ఇప్పటికే అంచనా వేస్తున్నారు అధికారులు. పల్లె వెలుగు, అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విశాఖ, విజయవాడ లాంటి ప్రధాన నగరాలలో సిటీ మెట్రోలలో కూడా ఈ పథకాన్ని అమలు చేసే యోచనలో ఆంధ్రప్రదేశ్ సర్కారుంది. ఇక ఈరోజు చంద్రబాబు సమావేశానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్నాం ఇక ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకానికి వడివడిగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తుంది. ఈరోజు సమావేశంలో దీనిపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? డీటెయిల్స్ ఏంటి?
యావంతి, ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఏదైతే హామీలు ఇస్తుందో ఎన్నికల సమయంలో అవన్నీ కూడా ఒక్కొక్కటి అమలులోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తోంది. అందులో భాగంగా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు సచివాలయానికి వచ్చిన తర్వాత మూడు శాఖలకు సంబంధించినటువంటి రివ్యూస్ ని నిర్వహించబోతున్నారు. ఒకటి రెవెన్యూ శాఖ, అలాగే హౌసింగ్, అలాగే ఇక మూడోది రవాణా శాఖకు సంబంధించినటువంటి రివ్యూస్ లో ఈ రోజు చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అందులో భాగంగా ఏదైతే ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి సంబంధించినటువంటి దానిపైన ఇప్పటికే అధ్యయనం చేసినటువంటి అధికారులు దానిపైన ఒక రిపోర్ట్ అయితే రెడీ చేశారు. ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆ పథకం అమలు చేస్తున్నటువంటి కర్ణాటక, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ అధ్యయనం చేసినటువంటి ఒక రిపోర్ట్ ని తయారు చేయడం జరిగింది. అలాగే ఎలా ఎక్కడైతే ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం భాగంగా ఆర్టీసీ పైన ఎంత భారం పడుతోంది అనే అంశాలకు సంబంధించినటువంటి వాటి పైన కూడా అధికారులు దృష్టి పెట్టారు. అయితే ఇప్పటికే ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమైన నేపథ్యంలో ప్రభుత్వానికి సంబంధించి నెలకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఏదైతే చెల్లిస్తా ఉంది, అయితే ఆ రెండు వందల యాభై రూపాయల్లో భాగంగా చెల్లి రెండు వందల యాభై కోట్ల రూపాయలకి సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు ఒకవేళ ఈ ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం కనుక ప్రవేశపెట్టినట్లయితే కనుక తిరిగి నూట పాతిక కోట్ల రూపాయలు ఎదురు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది ఆర్టీసీకి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎట్లాంటి వీటితో ముందుకు వెళ్ళాలి, అలాగే ప్రస్తుతం ఉన్న ఆక్యుపెన్సీ రేషియో ఎంత అనేటువంటి అంశాలపైన కూడా ఇప్పటికే అధికారులు ఒక రిపోర్ట్ అయితే రెడీ చేశారు. దానికి సంబంధించి ఇప్పటికీ అధికారులు రిపోర్ట్ సిద్ధం చేయడం, ఈ రోజు రివ్యూలో భాగంగా చంద్రబాబు నాయుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఎప్పటి నుంచి ఇది అమలులోకి వస్తుంది అనే అంశాలకు సంబంధించినటువంటి ప్రక్రియకి సంబంధించి ఈ రోజు రిపోర్ట్ బేస్ చేసుకుని రివ్యూ తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Vamsi.
Thank you Kanthi. Telangana శాసనసభ సమావేశాలు ఐదో రోజు కొనసాగనున్నాయి. కాసేపట్లో మొదలు కానున్న సభలో ప్రశ్నోత్తరాలు లేకపోవడంతో voting of demands for grants పైనే చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రోజు పంతొమ్మిది పద్దులపై అసెంబ్లీలో సుదీర్ఘ చర్చ జరగనుంది. ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళికపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. వీటితో పాటు విద్యా పద్దులపై కూడా హాట్ హాట్ డిస్కషన్ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
అంశాల్లో IT, excise, home, కార్మిక, ఉపాధి, రవాణా, బీసీ సంక్షేమం, పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, మెడికల్ అండ్ హెల్త్లపై చర్చ అనంతరం పద్దులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. వీటితో పాటు సమావేశాల్లో కాంగ్రెస్ సర్కార్ గత సర్కార్ విద్యాశాఖను ఎలా ధ్వంసం చేసిందో ప్రసంగించనున్నట్టుగా తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి దీనిపై సుదీర్ఘంగా ప్రసంగించే అవకాశం ఉన్నట్లు సమాచారం. తెలంగాణ శాసనసభ సమావేశాలు ఐదో రోజు కొనసాగనున్నాయి. కాసేపట్లో మొదలు కానున్న సభలో ప్రశ్నోత్తరాలు లేకపోవడంతో voting of demands for grants పైనే చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రోజు పంతొమ్మిది పద్దులపై అసెంబ్లీలో చర్చ జరగనుంది. ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళికపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. వీటితో పాటు విద్యా పద్దులపై కూడా హాట్ హాట్ డిస్కషన్ జరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇక పద్దుల అంశాల్లో IT, excise, home, కార్మిక, ఉపాధి, రవాణా, బీసీ సంక్షేమం, పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, మెడికల్ అండ్ హెల్త్లపై చర్చ అనంతరం పద్దులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. వీటితో పాటు ఈ సమావేశాల్లో కాంగ్రెస్ సర్కార్ గత సర్కార్ విద్యాశాఖను ఎలా ధ్వంసం చేసిందో ప్రసంగించనున్నారు సీఎం రేవంత్. తెలంగాణ శాసనసభ సమావేశాలు ఐదో రోజు కొనసాగనున్నాయి. కాసేపట్లో మొదలు కానున్న సభలో ప్రశ్నోత్తరాలు లేకపోవడంతో voting of demands for grants పైనే చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఐదో రోజు సభా సమరానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, చూస్తున్నాం ఐదో రోజు సభలో ఏ అంశాలపై ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది? ఈరోజు విద్యాశాఖకు సంబంధించి చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, మరికొద్ది సేపట్లోనే ఐదవ రోజు అయితే బడ్జెట్ సెషన్కి సంబంధించి మరికొద్ది సేపట్లో ప్రారంభ ప్రారంభం కానుంది. ఇప్పటికీ దాదాపు పంతొమ్మిది అంశాలు, పంతొమ్మిది పద్దులపై కూడా చర్చ జరగనుంది. దాంట్లో మేజర్గా మనం చూసుకున్నట్టయితే మొదటగా అయితే ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళిక, విద్యుత్ డిమాండ్స్, ఎంఏయుడి, పరిశ్రమలు, దాంతోపాటుగా ఎక్సైజ్, హోం, కార్మిక, ఉపాధి, బీసీ సంక్షేమం, పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్యతో పాటు మెడికల్ అండ్ హెల్త్లపై ముఖ్యంగా చర్చ జరగనుంది. ఇక ఈ రెండు పంతొమ్మిది జరిగేటువంటి అన్ని పద్దులపై కూడా మరొకవైపు ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి శాఖలు, దాంతోపాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వీరిద్దరూ కూడా సభలో ఈ పద్దులపై ఆన్సర్ చేసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి జరిగిన సెషన్స్ని కనుక చూసుకుంటే ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం, మరొకవైపు గత ప్రభుత్వంలో కొన్ని శాఖలను ఏదైతే విస్మరించినటువంటి ప్రభుత్వం, విద్య కానీ వైద్యం కానీ ఇవి ఇట్లాంటి మేజర్గా ఉన్నటువంటి మేజర్ ఫ్యాక్టర్స్ అయినటువంటి రెండు శాఖలను కూడా గత ప్రభుత్వం కొంత నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు గత గతంలో జరిగినటువంటి కాళేశ్వరం కానీ లేకపోతే కాళేశ్వరం, దాంతోపాటుగా అప్పులు, ఈ రెండు అంశాలతో పాటుగా ఇంకొకటి వైట్ పేపర్ ఎట్లయితే రిలీజ్ చేసిందో దాంట్లో విద్యుత్ శాఖ చాలా కీలకమైంది. ఈరోజు విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి పద్దులపై కూడా చర్చ జరుగుతుంది. ఆ రీసెంట్గా మనం చూస్తున్న మోటార్ల మీటర్లు అనే అంశాన్ని ఆ రీసెంట్గా కూడా సీఎం రేవంత్ రెడ్డి చర్చ చేయడం జరిగింది. దానిపై ఈరోజు బీఆర్ఎస్ కూడా తాను వాయిదా తీర్మానం ఇచ్చింది. గత పదేళ్లలో ఏనాడు కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా మోటార్లకు మీటర్లు అనే అంశాన్ని మేము ఎప్పుడు కూడా తీసుకురాలేదు. దానికి సంబంధించి మేము మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నామని చెప్పేసి ఒకవైపు బీఆర్ఎస్ చెప్తుంది. దానిపై వాయిదా తీర్మానం కూడా ఇచ్చింది. లేదు, గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం వల్లనే మోటార్లకు మీటర్లు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఆ ధీటుగా ఆన్సర్ చేస్తున్నారు. మరొక వైపు గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి విద్యా వైద్యానికి సంబంధించిన దానిపై కూడా రేవంత్ రెడ్డి మాట్లాడబోతున్నారు. ఇక రీసెంట్గా వైద్య శాఖలో జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్, దాంతోపాటుగా వాటిపై బీఆర్ఎస్ అంశాన్ని కూడా లేవనెత్తే అవకాశం ఉంది. యూనియన్లకు సంబంధించి మరొక వైపు అక్రమ బదిలీలు ఏదైతే ఎక్కువ సంవత్సరాలు కాకుండా తక్కువగా చేసినటువంటి వారికి కొన్ని బదిలీలో అక్రమాలు జరిగినట్టుగా ప్రభుత్వం గుర్తించింది. దానిపై బీఆర్ఎస్ కూడా సభలో ఆ అంశంపై మాట్లాడే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు సిపిఐకి సంబంధించి కూడా జెన్కోలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మికులకు సంబంధించినటువంటి కార్మికుల సమస్యలపై కూడా సిపిఐ కొద్దిసేపటి క్రితం వాయిదా తీర్మానాన్ని చేయడం జరిగింది. వీటన్నిటితో పాటుగా ఈరోజు జరిగేటువంటి పద్దులపై వస్తున్నాం గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ వాటిని, దాంతో పాటుగా బీఆర్ఎస్ చేసినటువంటి వాటిని కార్నర్ చేస్తూ రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా మాట్లాడే అవకాశం అయితే ఉంది.
Right,
Vamsi.
thank you Prem. Breaking చూస్తున్నాం. తిరుపతి జిల్లా కొత్త కండ్రిగ గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ వైసీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. కత్తులు, ఇనపరాడ్లు, కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ దాడిలో నలుగురికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. తిరుపతి జిల్లా కొత్త కండ్రిగ గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ వైసీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. కత్తులు, ఇనపరాడ్లు, కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ దాడిలో నలుగురికి గాయాలైనట్లుగా సమాచారం. ఘటనకు సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, అసలు ఘటనకు ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతం పరిస్థితులు అదుపులో ఉన్నాయా? పోలీసులు ఏం ఏం చెప్తున్నారు?
రైట్ వంశీ, ఏదైతే రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కావస్తున్న పరస్పర దాడులు కొనసాగుతున్నాయి. ఇవాళ తాజాగా గత రాత్రి శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంపేట మండలం కొత్త కండ్రిగలో వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య గొడవలు జరిగింది. ఆ పనులు ముగించుకొని తిరిగి వెళ్తున్న టీడీపీ కార్యకర్తలపై వైసీపీ శ్రేణులు దాడి చేసినట్టుగా ప్రాథమిక సమాచారం ఉంది. ఇందులో షర్మిల, సురేష్ అనే ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలై వీరిని ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. ఈ ఘటనపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేశారు. పూర్తిగా వైసీపీకి ఆ రాజకీయంగా ఓటింగ్ శాతం తగ్గడంతోనే ఈ కొత్త కండ్రిగ గ్రామంలో పూర్తి స్థాయి వైసీపీ కార్యకర్తలు దుశ్చర్యకు పాల్పడక తెలుస్తుంది. ఏదైతే పూర్తి స్థాయి దీన్ని దర్యాప్తు చేపట్టాలని చెప్పి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా విజ్ఞప్తి చేసి ఉన్నారు. దాడులు కూడా ఎవరు ప్రోత్సహించద్దండి, శాంతియుతంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ఎక్కడో ఒక చోట కార్యకర్తల మధ్య పరస్పర రాళ్లు దాడులు చేసుకున్నారు. ఈ ఇప్పుడు జరిగిన దాడుల్లో ఇనుప రాడ్లు, కర్రలతో దాడి చేసుకున్న ఘటన, అలాగే కత్తులతో కూడా తరిమి తరిమి కొట్టిన ఘటన చోటు చేసుకుంది. ఈ విషయాన్ని తిరుపతి జిల్లా పోలీసు యంత్రాంగం తీవ్రంగా పరిగణిస్తుంది. ఎవరు కూడా దాడులు పాల్పడదు. ప్రస్తుతానికి గ్రామంలో పరిస్థితి అదుపులో ఉన్నాయి. Vamsi.
Right, thank you Suresh. ఢిల్లీలో సివిల్స్ శిక్షణ తీసుకుంటున్న ముగ్గురు విద్యార్థులు మరణించడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఓ సివిల్స్ శిక్షణా కేంద్రం బేస్మెంట్లోకి వరద నీరు చేరడంతో అందులో మునిగి ముగ్గురు విద్యార్థులు మృత్యువాత పడ్డారు. శనివారం కురిసిన వర్షానికి పశ్చిమ ఢిల్లీ రాజేంద్రనగర్లోని రౌజ్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ భవనం బేస్మెంట్ మొత్తం నీటితో మునిగిపోయింది. అందులో విద్యార్థులు చిక్కుకున్నట్టు అగ్నిమాపక విభాగానికి రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు సమాచారం రావడంతో వారు అక్కడకు హుటాహుటిన చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఐదు ఫైర్ ఇంజన్లతో నీటిని బయటకు తోడివేశారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. తొలుత ఇద్దరు యువతుల మృతదేహాలు లభ్యం కాగా శనివారం అర్ధరాత్రి తర్వాత ఓ యువకుడి మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. వాటిని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి పంపినట్లు central Delhi deputy commissioner Harshvardhan వెల్లడించారు. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన ఢిల్లీ మంత్రి అతిషి అధికారులను నివేదిక సమర్పించాలని ఆదేశించారు. దీని వెనుక కుట్రకోణం ఏదైనా దాగుందా అనే అంశంపై కూడా పరిశోధన చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంతటి వారు ఉన్నా ఉపేక్షించే ప్రసక్తే లేదని అతిషి స్పష్టం చేశారు.
ఇక ముగ్గురు విద్యార్థులు మృతి చెందడంపై ఎంపీ స్వాతి మలివాల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న ఘటనా స్థలానికి వెళ్లి విద్యార్థుల ఆందోళనకు సంఘీభావం ప్రకటించాలని భావించిన ఆమెకు చేదు అనుభవం ఎదురైంది. పలువురు విద్యార్థులు స్వాతి మలివాల్ రాకపై మండిపడ్డారు. ఈ అంశానికి రాజకీయ రంగు పులమొద్దని డిమాండ్ చేశారు. అక్కడి నుంచి వెళ్లిపోవాలని పట్టుబట్టారు. కాగా కొందరు విద్యార్థుల మద్దతుతో ఆమె అక్కడ బైఠాయించడంతో మిగతా విద్యార్థులు స్వాతి మలివాల్ గో బ్యాక్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దాంతో అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ మరణాలు ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినవి కావని, ఇది హత్యగానే భావించాలని స్వాతి మలీవాల్ అన్నారు. బాధ్యులైన అధికారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నారు. మరోవైపు ఘటన తర్వాత ప్రభుత్వం స్పందిస్తున్న తీరుపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన చేశారు. కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్లే తమ స్నేహితులు ప్రాణాలు కోల్పోయారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ దారుణంగా ఉందని పన్నెండు రోజుల క్రితమే స్థానిక కౌన్సిలర్కు తెలియజేశామన్నారు. వెంటనే స్పందించి ఉంటే ఇంత ఘోరం జరిగేది కాదన్నారు. విద్యార్థుల మృతి పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్లు సంతాపం తెలిపారు. తాన్యా సోని కుటుంబ స్వస్థలం బీహార్లోని ఔరంగాబాద్ కాగా ఆమె తండ్రి విజయ్ కుమార్ మంచిర్యాలలో సింగరేణి డీజీఎంగా పనిచేస్తున్నారు. ప్రభుత్వ సంస్థల నిర్లక్ష్యం, సురక్షితం కాని నిర్మాణాలకు సామాన్యులు మూల్యం చెల్లించుకుంటున్నారని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆవేదన వ్యక్తం చేశారు. కోచింగ్ సెంటర్ ఘటనలో మృతుల కుటుంబాలకు ఎక్స్ ద్వారా ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ ఘటనను ప్రభుత్వం, అధికార యంత్రాంగాల నేరపూరిత నిర్లక్ష్యంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శలు ఎక్కుపెట్టారు. గత వారం పటేల్ నగర్లోనూ వర్షపు నీటి కారణంగా విద్యుద్ఘాతకానికి గురై ఓ సివిల్ విద్యార్థి మృతి చెందినట్లు గుర్తు చేశారు. ఇది హృదయ విదారకరమైన దుర్ఘటన అని ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ స్పందించారు. వర్షపు నీటి సమస్యను స్థానికులు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే దుర్గేష్ పాఠక్ దృష్టికి రెండుసార్లు తీసుకువెళ్లినా ఆయన స్పందించలేదని, ముగ్గురు విద్యార్థుల మృతికి కేజ్రీవాల్ సర్కారే కారణమని న్యూఢిల్లీ ఎంపీ స్వరాజ్ ధ్వజమెత్తారు.
ఇక ఈ దుర్ఘటనపై పలు వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ సమయంలో కోచింగ్ సెంటర్ భవనం ముందు భారీగా చేరిన వరద నీటిలో నుంచి ఓ ఫోర్ వీలర్ వాహనం వేగంగా దూసుకుపోయిందని, బలంగా తాకిన నీటి అలల దాటికి గేటు విరిగి వరద నీరు సెల్లార్లోకి ప్రవేశించినట్టు ఓ వీడియో కథనం వెల్లడించింది. స్టడీ సర్కిల్ యజమాని అభిషేక్ గుప్తా, కోఆర్డినేటర్ దేశ్పాల్ సింగ్లను ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. వీరిపై హత్యానేరం సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు డీసీపీ హర్షవర్ధన్ వెల్లడించారు. ప్రమాదం జరిగిన మూడంతస్తుల భవనం సెల్లార్ను స్టోర్ రూమ్, పార్కింగ్కు కేటాయిస్తామని ప్రణాళికలో చూపించి గ్రంథాలయంగా ఉపయోగిస్తున్నట్లు విచారణలో తేలిందన్నారు. ప్రమాద సమయంలో పద్దెనిమిది మందికి పైగా విద్యార్థులు అందులో ఉన్నట్లు తెలిపారు. సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తామని, సెల్లార్ నుంచి రాకపోకలకు ఉన్న సింగిల్ బయోమెట్రిక్ ద్వారం భారీగా వచ్చిన వర్షపు నీటి కారణంగా ఆ సమయంలో పనిచేయలేదని వస్తున్న వార్తలపై విచారణ చేస్తామని తెలిపారు. ఆ సెల్లార్లో మురుగునీరు బయటకు వెళ్లే వ్యవస్థ కూడా లేదన్నారు. ఈ దుర్ఘటన తమను తీవ్రంగా కలిచివేసిందని, విచారణలో అధికారులకు పూర్తి స్థాయిలో సహకరిస్తామని రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇవి ఇప్పటి వరకు ఉన్న మార్నింగ్ ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు.